కుంభాలు, కుంభహారతులు, ధ్వజస్తంభాలు వీటిని ప్రజలు ఎంతగా కోరుకుంటున్నారో తెలియదు కానీ బిషప్లు, గురువులు మాత్రం వీటిని కోరుకుంటున్నారు. వీటిని గురువర్గం కోరుకుంటున్నంతగా ప్రజలు కోరుకోవడం లేదు అని మాత్రం చెప్పగలను. పోనీ వీటి ద్వారా ఏమైనా ఆధ్యాత్మికంగా కానీ సాంస్కృతికంగా కానీ ఏమైనా ప్రయోజనం ఉందా అని అంటే అది కూడా లేదు. హిందూ సోదరులే వీటిని తగ్గించుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఇంకా వీటిని పట్టుకొని వేలాడటం వ్యక్తిగతంగా నాకు నచ్చలేదు. ప్రజల్లో కూడా అనేక మంది వీటికి వ్యతిరేకంగానే ఉన్నారు. బొట్టు పెట్టుకోవడం, కుంభహారతులు, ధ్వజస్తంభాలు ఏర్పాటు చేయడం ఇలాంటివి క్యాథలిక్ చర్చిలో అనుమతిస్తున్నారు కదా, ఇవి ఎంతవరకు కరెక్ట్ అని కొన్ని ప్రశ్నలను లేవనెత్తారు. అవి నాకు పంపించారు. అవేంటో చూద్దాము. సునీత గారు అడుగుతూ, చర్చిలో బిషప్ గారికి, ఫాదర్స్కి కుంభహారతులు, బొట్టు పెట్టడం లాంటి అన్య ఆచారాలను కొత్తగా తెచ్చిపెట్టుకొని మరీ ఆచరిస్తున్నారు. ప్రొటెస్టెంట్స్ నవ్వుతున్నారన్న, అవి మనకు అవసరమా అన్న, మన పూర్వీకులు వీటిని పాటించలేదు కదా అని అడిగారు. జస్వంత్ గారు మాట్లాడుతూ, క్రైస్తవ స్త్రీలు పురుషులు బొట్టు పెట్టుకోవచ్చా అని ప్రశ్నించారు. మనోజ్ గారు మాట్లాడుతూ, ధ్వజస్తంభం ఎందుకు క్యాథలిక్ చర్చిలో పెడతారు, అది హిందూ ఆచారం కదా అని ఈ ప్రశ్నలను నాకు పంపించారు. అన్నింటికంటే ముందుగానే చెప్తున్నాను, ఏదైనా ఒక స్థానిక ఆచారం ఆ ప్రాంతంలోని దేవుళ్ళతో సంబంధం లేకుండా ఉంటూ మనలను పాపంలో పడవేయకుండా క్రీస్తుకు సంబంధించిన భావాలను పెంపొందించేదైతే ఆ ఆచారాన్ని పాటించడంలో ఏమాత్రం జంకాల్సినటువంటి అవసరం లేనే లేదు. భారతదేశానికి సంబంధించినటువంటి కుంభహారతులు, బొట్టు, ధ్వజస్తంభాలు ఈ మూడు కూడా 100కి 1,00,00,000% హిందూ ఆచారాలే. ఇందులో రెండో మాటే లేదు. అయితే కేవలం హిందూ ఆచారం అయినంత మాత్రాన దాన్ని పూర్తిగా పక్కన పెట్టాలి అనే ఆలోచన సరికాదు. ఎందుకంటే క్రైస్తవ స్త్రీలంతా ధరిస్తున్నటువంటి చీర 100కు 100% హిందూ ఆచారమే కదా. గాజులు, కమ్మలు, జడలు, తాళి, మెట్టెలు ఇవన్నీ హిందూ ఆచారాలే. క్రైస్తవులు పాడే పాటలన్నీ హిందూ ఆచారంలో నుంచి పుట్టినటువంటి రాగాల కలయికలు లేదా బాణీల కలయికలే. చేతులు జోడించడం విరివిగా ఉన్నది మన దేశంలోనే. మృదంగ వాయిద్యాలన్నీ ఇక్కడ హిందూ సంస్కృతిలో పుట్టినవే వాడుతున్నాము. సంతోషంలో డ్యాన్స్ వేస్తే ఆ డ్యాన్స్ కూడా భారతీయ స్టెప్పులే మనకు వస్తాయి. కనుక కేవలం హిందూ ఆచారం కదా అని ఒకదాన్ని పాటించాలి అనో ఒకదాన్ని పాటించకూడదనో అనకూడదు.
మొదటగా బొట్టును పరిశీలిద్దాము. హిందూ సంస్కృతిలో స్త్రీ పురుషులు అనే తేడా లేకుండా ఆబాల గోపాలం బొట్టు ధరిస్తూ ఉంటుంది. బొట్టు వెనుక కథలు శనిదేవుడు మొదలుకొని దేవీ దేవతల వరకు విస్తరించి ఉన్నాయి. అయితే ఆ దేవుళ్ళందరూ నిజంగానే ఉన్నారు అని, ఆ బొట్టు ద్వారా ఆయా దేవుళ్ళు ప్రభావం చూపిస్తున్నారు అని ఏ క్రైస్తవుడు భావించడనే అనుకుంటున్నా. కనుక ఇప్పుడు బొట్టును కేవలం ఒక సౌందర్య సాధనంగా చూస్తూ ధరించినంతసేపు ఏ సమస్య లేదు. బొట్టు పెట్టుకుంటే కాస్త అందంగా కనబడతారు, భారతీయ సంప్రదాయం ప్రకారం పద్ధతిగా కనపడతారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ప్రొటెస్టెంట్లుగా మారిన వారు సైతం రోజు బొట్టు ధరించకపోయినప్పటికీ ఫంక్షన్లు ఉన్నప్పుడు మాత్రం ధరిస్తూనే ఉండటం నేను వ్యక్తిగతంగా చూశాను. మీరు కూడా చూసే ఉంటారు. ఒకవేళ చూసి ఉంటే కామెంట్ చేయండి. కనుక ఈ బొట్టు అనే స్థానిక ఆచారం ఈ ప్రాంతంలోని దేవుళ్ళతో సంబంధం లేకుండా ధరించినంతసేపు ఏ సమస్య లేదు. ఒక సౌందర్య సాధనంగా దాన్ని ధరించినంతసేపు దానివల్ల సమస్య ఏమీ లేదు. అది మనలను పాపంలో పడవేయడం లేదు, క్రీస్తుకు దూరం చేయడం లేదు, క్రైస్తవ విశ్వాసం నుంచి తప్పించడం లేదు. కనుక ఆ ఆచారాన్ని పాటించడంలో ఏమాత్రం జంకాల్సినటువంటి అవసరమే లేదు. ఇక అత్యంత వివాదాస్పదంగా ఉన్న కుంభహారతులు, తిలకము, ధ్వజస్తంభాల విషయానికి వద్దాం. ఇవి కూడా పూర్తిగా హిందూ ఆచారాలు. ఆశ్చర్యం ఏమిటంటే వీటిని వాటికన్ కూడా ధృవీకరించింది. దీనికి కారణం కూడా ఉంది. నేను చదివిన చరిత్ర ప్రకారం భారతదేశంలో క్రైస్తవం పెరుగుతున్న తొలినాళ్లలో ఇక్కడి ఆచారంలో వేటిని క్రైస్తవంలోకి సంస్కృతీకరణ చేసుకోవచ్చు అనే అంశం మీద భారతదేశ కథోలిక పీఠాధిపతుల్లో చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో హారతి, తిలకము, చేతులు జోడించడం, సాష్టాంగ నమస్కారం, మాల, గుండు, అర్పణలు ఇలాంటి వాటి యొక్క ప్రస్తావన వచ్చింది. వీటిని పాటించాలా వద్దా అనే విషయం మీద ఓటింగ్ జరిగింది. మనందరికీ తెలుసు, క్యాథలిక్ చర్చిలో ఓటింగ్లో మూడొంతుల్లో రెండు వంతుల ఓట్లు వస్తే దాన్ని అంగీకరిస్తారు. 20వ శతాబ్దంలో నార్త్ ఇండియా బిషప్లు వీటిని పాటించడం ద్వారా సువార్తను వేగంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళవచ్చు అనేటువంటి ప్రతిపాదనలు చేశారు. కనుక ఈ ఆచారాలను సంస్కృతీకరణగా క్రైస్తవంలోకి మార్చుకోవచ్చు అని వాటికన్కు పంపించారు. వారు కూడా పరిశీలించి ఆయా ఆచారాలకు క్రైస్తవ భాష్యాలను చెప్పి అంగీకరించారు. వాటికన్ వీటిని అంగీకరించింది అని అంటే వీటిని తప్పకుండా మ్యాండేటరీగా పాటించాలి అని కాదు.
హిందూ ప్రజల మధ్య సువార్త చేస్తున్నాం గనుక పరిస్థితులను బట్టి అవసరమైతే పాటించవచ్చు, లేదంటే లేదు అని అర్థం. అవి ఆప్షనల్. అయితే మనం తప్పకుండా చేయవలసినవి కూడా ఉన్నాయి. దివ్య పూజాబలి కావచ్చు, దివ్య సంస్కారాలు కావచ్చు, బైబిల్ బోధనలు కావచ్చు, ఇవన్నీ తప్పనిసరిగా చేయాల్సిందే. వీటిలో ఆయా ఆచారాలకు పోలికే లేదు. ఇక రియాలిటీకి వచ్చినట్లయితే కుంభాలు, కుంభహారతులు, ధ్వజస్తంభాలు వీటిని ప్రజలు ఎంతగా కోరుకుంటున్నారో తెలియదు కానీ బిషప్లు, గురువులు మాత్రం వీటిని కోరుకుంటున్నారు. వీటిని గురువర్గం కోరుకుంటున్నంతగా ప్రజలు కోరుకోవడం లేదు అని మాత్రం చెప్పగలను. పోనీ వీటి ద్వారా ఏమైనా ఆధ్యాత్మికంగా కానీ సాంస్కృతికంగా కానీ ఏమైనా ప్రయోజనం ఉందా అని అంటే అది కూడా లేదు. హిందూ సోదరులే వీటిని తగ్గించుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఇంకా వీటిని పట్టుకొని వేలాడటం వ్యక్తిగతంగా నాకు నచ్చలేదు. ప్రజల్లో కూడా అనేక మంది వీటికి వ్యతిరేకంగానే ఉన్నారు. తెలుగు కథోలిక పీఠాధిపతులు దీని మీద చర్చించి అవసరమైతే ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని వీటిని దూరం చేస్తే ప్రజలు తమ విశ్వాసంలో మరింతగా బలపడతారు. ప్రజలను ఆధ్యాత్మికంగా బలపరచడానికి స్థానిక ఆచారాలను ఉపయోగించుకోవాలి అని వాటికన్ చెప్పింది. అయితే అంతే తప్ప స్థానిక ప్రజలు కూడా పాటించని ఒక ఆచారాన్ని బలవంతంగా కథోలికుల మీద రుద్దండి, కథోలికులు వాటిని పాటించాలి, కథోలికులే స్థానిక ఆచారాలను నిలబెట్టాలి అని ఎక్కడా వాటికన్ చెప్పలేదు. మరి అయితే ఇప్పటికే కాస్త ఖర్చు పెట్టి కట్టినటువంటి ధ్వజస్తంభాలను ఏం చేయాలి? నీ మాటలను విని కూల్చేయాలా, పడేయాలా అంటే అవసరం లేదు. పాత నిబంధనలో యాకోబు పరలోక నిచ్చెన అనే ఒక సందర్భాన్ని మనందరం చూసాము. దేవదూతలు దాని మీదుగా ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. అలా దాన్ని మారిస్తే, అనగా ఈ ధ్వజస్తంభాలను మారిస్తే కనీసం ఒక బైబిల్ సందర్భాన్ని నేర్పించినటువంటి వాళ్ళం అవుతాము. వీడియో చూస్తున్నటువంటి విశ్వాసులారా, దీని మీద మీ అభిప్రాయం ఏమిటి నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోను గురువులకు, బిషపులకు చేరే వరకు షేర్ చేయండి. ఒక విషయం గమనించండి, వీటిని పాటించడం తప్పు అని నేను అనడం లేదు. ప్రకృతిలో పండినటువంటి వాటిని కుంభహారతి రూపంలో దేవునికి సమర్పించడం, హారతిలోని వెలుగు క్రీస్తుకు సూచనగా మార్చుకోవడం, మెరుపుల నుంచి తప్పించుకోవడానికి చర్చ్ కంటే ఎక్కువ ఎత్తులో ధ్వజస్తంభాలను ఏర్పాటు చేయడంలో తప్పేమీ లేదు. కానీ ప్రజలు వాటిని కోరుకోవడం లేదు. విశ్వాసానికి వాటిని అవరోధాలుగా భావిస్తున్నటువంటి తరుణంలో చర్చి వాటిని ప్రోత్సహించడం సరికాదు అంటున్నాను, అంతే.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.